హలో అండి, welcome back to our channel. మీలో ఎంతమంది ఈ వీడియో శ్రీకాళహస్తి నుంచి చూస్తున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే మన ఊర్లో ఏడు గంగల జాతర కాబట్టి ఈరోజైతే నేను ఫస్ట్ టైం ఇలా పొద్దున్నే ఒక్క దగ్గర అన్ని గంగమ్మల్ని చూడాలని అయితే ఫిక్స్ అయిపోయి టూకంతా అలారం పెట్టుకున్నాను. బట్ అది మోగలేదు. ఇంక నేనైతే త్రీ ఫార్టీకి మెలకు వచ్చేసి ఇంకా లేచి ఇలా వీధిలో ఊడ్చి ముగ్గులు అది వేసేసుకున్నాను. ఆ తర్వాత నేను ఫ్రెష్ అయిపోయి ఇల్లు కూడా కడిగేసుకొని మంచిగా డ్రెస్ అది వేసేసుకొని దీపం కూడా పెట్టేసి నేనైతే రెడీ అయిపోయాను. ఇంకా మా ఆయన్ని కూడా లే నిద్ర లేపేసి ఆయన్ని కూడా ఫ్రెష్ అయ్యమని చెప్పేశాను. ఇంకా మేమిద్దరం కలిసి అయితే గంగమ్మల్ని చూడడానికి వెళ్ళిపోతున్నాము. ఇంత పొద్దున ఎందుకు అని మీకు డౌట్ రావచ్చు. మనకైతే ఒక ప్లేస్ నుంచి ఏడు గంగమ్మలు ఒక్కసారిగా వెళ్ళి అవి ఎక్కడెక్కడ ఉండాలో అక్కడికైతే వెళ్తారనమాట. ఇంకా అప్పుడు అంత అంత జనాల్లో చూడలేం కాబట్టి పొద్దున్నే వెళ్ళి చూసుకోవాలనేసి అయితే మేము ఫిక్స్ అయ్యాము. ఇంకా అప్పటికే అసలు ఎంత జనాలు ఉన్నారంటే అంత పొద్దున్న కూడా మేము వెళ్ళిందే ఫైవ్ థర్టీ కంటే అప్పటికే మనకి ఏటలు నరుకుతూ ఉన్నారనమాట. ఇంకా మేము కూడా అలా దేవుణ్ణి చూసుకొని మంచిగా మా బాధలు చెప్పేసుకొని చాలా ఎమోషనల్ అయిపోయాను దేవుణ్ణి దగ్గర నుంచి చూస్తూ ఉంటే ఏడు గంగమ్మల్ని ఒక్కసారిగా. ఇంకా నాకైతే గంగమ్మ దగ్గర నుంచి మంచిగా ఇలా గాజులు కుంకుమ అయితే తీసుకున్నాము. మంచిగా దర్శనం చేసుకొని అయితే షాప్కి వెళ్ళిపోయాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share, comment and subscribe to my channel.